Welcome to my channel.
ఒక రాత్రి రాజా విక్రమార్కుడు మృతదేహమైన బేతాళుణ్ణి మోయటం ప్రారంభించాడు. ఆ సమయంలో బేతాళుడు మళ్ళీ కథ చెబుతానన్నాడు. ఒక ఊర్లో ముగ్గురు బ్రాహ్మణ యువకులు ఒకే అందమైన యువతిని ప్రేమించారు. ఆమె వారిని పెళ్లి చేసుకుంటానని చెప్పింది, కాని ఆమె గుండె నొప్పితో చనిపోయింది. ఆమె అనుకోకుండా చనిపోయింది. ఒక బ్రాహ్మణుడు శవం దగ్గర కూర్చుని ఏడిచాడు. ఇంకొకడు ఆమెకు తిరిగి జీవమిచ్చే మంత్రాన్ని శోధించాడు. మరొకడు శవాన్ని తగిన ప్రదేశానికి తీసుకెళ్లాడు. ఆ ముగ్గురి సహాయంతో ఆమె తిరిగి బతికింది. బేతాళుడు అడిగాడు, ఈ ముగ్గురిలో ఎవరు ఆమెకు నిజమైన భార్య అర్హుడు? విక్రమార్కుడు అన్నాడు, ఆమెను రక్షించిన వాడే నిజమైన అర్హుడు. కేవలం కన్నీళ్లు లేదా శవాన్ని మోయడం కంటే జీవమివ్వడం గొప్పది. నీతి: కలిసి ఉన్న బుద్ధి, సహాయం మరియు శ్రద్ధ మూడు వేర్వేరు విలువలు. కాని జీవితాన్ని రక్షించేది నిజమైన ప్రేమ.
ఇలాంటివి మరెన్నో తెలుసుకోవాలంటే మా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు.